Narasaraopet పట్టణంలో అంబేద్కర్ యువజన ఆటో యూనియన్ ఆధ్వర్యంలో నూతనంగా ఏర్పాటు చేసిన ఆటో యూనియన్ పాయింట్ ను ఈ రోజు ఉదయం ఘనంగా ప్రారంభించడం జరిగింది. ఆటో డ్రైవర్లకు ఆర్థిక భరోసా. నరసరావుపేట నియోజకవర్గంలోని వెయ్యి నాలుగు వందల ఇరవై రెండు మంది ఆటో డ్రైవర్లకు ఒక్కొక్కరికి పదిహేను వేలు చొప్పున మొత్తం ఇరవై ఒక లక్షల ముప్పై మూడు వేలను రాష్ట్ర ప్రభుత్వం నేరుగా వారి ఖాతాలో జమ చేసింది. ఆటో డ్రైవర్ల జీవన భద్రత, సంక్షేమ ధ్యేయంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పారు. సమాజ సేవలో కీలక పాత్ర పోషిస్తున్న డ్రైవర్లకు ఏ కష్టం వచ్చినా అండగా ఉంటానని ఈ సందర్భంగా హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో కొట్ట కిరణ్, వాసిరెడ్డి రవి, ఆటో యూనియన్ నాయకులు సయ్యద్ బాజీ, యూనియన్ ప్రతినిధులు, స్థానిక నాయకులు మరియు పెద్ద సంఖ్యలో ఆటో డ్రైవర్లు సోదరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఏదైతే మన ప్రీతమ నేత నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆధ్వర్యంలో మరి ఆటో డ్రైవర్లందరూ కూడా ఎంతో కష్టపడి పనిచేస్తా ఉన్నారు. వారి కుటుంబాలను ఆదుకోవడానికి మరి ఆటో మిత్ర అనే కార్యక్రమాన్ని కూడా చేపట్టి ప్రతి ఆటో వ్యక్తి కూడా మనం డబ్బులు వేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో ఆటో డ్రైవర్లందరూ కూడా మరి పల్నాడు జిల్లా ముఖద్వారం ఆర్టీసీ బస్ స్టాండింగ్ దగ్గర ఆటో స్టాండ్ ఒకటి ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో ఆర్టీసీ యాజమాన్యానికి, డిఎం గారికి కానీ, ఆర్ఎం గారికి కానీ, మరి ట్రాఫిక్ సిఐ గారికి కూడా ఎవరు కూడా ఇబ్బంది లేకుండా ఆటోలు పెట్టుకుంటామని చెప్పి చెప్పడం వల్ల ఆటో స్టాండ్ ఏర్పాటు చేయడం జరిగింది. మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి పేరు మీద ఆటో యూనియన్ పెట్టడం జరిగింది. ఆటో డ్రైవర్లు అందరూ కూడా ఇవాళ అందరూ కూడా సంతోషంగా ఉన్నారు. వాహన మిత్ర ఏర్పాటు చేసిన తర్వాత అందరూ కూడా సంతోషంగా ఉన్నారు. అదేవిధంగా ఆటో డ్రైవర్లు అందరూ కూడా మరి పాత ఆటో డ్రైవర్లు కానీ కొత్త ఆటో డ్రైవర్లు అందరూ కూడా కలిసిమెలిసి పనిచేయాలి. ఎక్కడ కూడా విభేదాలు లేకుండా మీరు అందరూ కూడా ఆటోలు నడుపుకోవాలి. అదేవిధంగా ఆటో డ్రైవర్ల కుటుంబాలు ఇబ్బందుల్లో ఉంటే కనుక మీ ఆటోలు పాడైపోయినా కానీ పాత పడిపోయినా కానీ వాటిని బాగు చేసుకోవడానికి కొత్తవి కొనుక్కోవాలంటే మీ అందరికి కూడా లోన్ సౌకర్యం ఏర్పాటు చేయిస్తాము. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా తరఫున మీకు లోన్ సౌకర్యం ఏర్పాటు చేయిస్తాము. చంద్రబాబు నాయుడు గారు ఏదైతే మాకు ఆదేశాలు ఇచ్చారో ఆ ఆదేశాల మేరకు ఆటో డ్రైవర్లు అందరూ కూడా కాపాడుకుంటాము. ఎందుకంటే ఒక్కోసారి ఆటో
మా పెద్దలు, గౌరవనీయులు, నరసరావుపేట ప్రథమ పౌరులు, నరసరావుపేట సేవకులు, శ్రామికులు, శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరవింద బాబు గారి అమృత హస్తాల చేతుల మీదుగా ఆర్టీసీ బస్ స్టాండింగ్ ఎదురుగా మా ఆటో యూనియన్ కుర్రోళ్ళు అంబేద్కర్ యువజన ఆటో సర్వీస్ పాయింట్ ని ఓపెన్ చేసుకోవటం, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మా డాక్టర్ చదలవాడ అరవింద బాబు గారికి మరి అంబేద్కర్ యూనియన్ ఆటో సర్వీస్ తరఫున మేము ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఆర్టీసీ డిపో మేనేజర్ గారు కానీ ఇటు ట్రాఫిక్ సిఐలు కానీ కొంత ఇబ్బంది ఉంటుంది ఇక్కడ పెడితే అంటే వాళ్ళు జీవనం చేయాలి కదా, వాళ్ళకి ఏదో రకంగా స్థలం ఇచ్చి మార్గం చూపించండి, వాళ్ళకి మీ వాళ్ళ నుంచి మీకు ఎటువంటి ప్రాబ్లం లేకుండా చూసుకుంటామని పలుమార్లు వాళ్ళకి చెప్పించి ఒప్పించి ఈరోజు ఇక్కడ ఆటో పాయింట్ ఏర్పాటు చేయడానికి మరి కారకులైన మా చదలవాడ అరవింద్ బాబు గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే ఇక్కడ ఉన్న ఆటో యూనియన్ కుర్రోళ్ళందరికీ కూడా.